హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. మేమైతే అందరం మొత్తం స్నానాలు అయితే అయిపోయినాయి, భోగి స్నానాలు అయితేని. ఇంకా అలాగే ఇప్పుడు గుడికి కూడా వెళ్దామని చెప్పేసి అయితే రెడీ అయ్యాను. ఇంక ఈయనైతే రెడీ అవుతున్నారు, దండం పెట్టుకుంటున్నారు. ఇంక నేనైతే రెడీ అయిపోయాను. పిల్లలు ఎప్పుడో రెడీ అయిపోయారు, టిఫిన్లు కూడా చేసేసారు. ఇంకా మా మాన్యమ్మ వాళ్ళు అయితే కూడా బయలుదేరుతున్నారు అక్కడైతేని. మా భోగి అయితే ఇంక ఇలా స్టార్ట్ అయింది. ఇప్పుడైతే గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత అయితే టిఫిన్లు అయితే చేయాలి. ఓకేనా అండి? మీరు కూడా మాతో పాటు గుడికి వచ్చేసేయండి. బాయ్. ఇదిగోండి, ఈ భోగిమంట అయితే మా అమ్మ వాళ్ళు ఉండి ఇదిలో అయితే వేశారు. కొంచెం పెద్దదే కాదు చిన్నదే కాకుండా అయితే వేసారు. ఇంకొకటి అయితే చిన్నదే మా అమ్మ వాళ్ళ గుమ్మంలోనే దగ్గరగానే వేసారు. ఇప్పుడు అక్కడే వేస్తారు. ఇంతకుముందు అయితే ఎక్కువ పెద్దదే వేసేవారు. ఇది అవసరం ఎందుకు చాలా చిన్న మంట అయితే వేసారు. ఇంకా అక్కడే ఇక్కడ కాసేపు అయితే ఫోటోలు అయితే తీసేసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసి స్నానాలు అవి చేసేసి ఇంక గుడికి వెళ్దాం కదా అని చెప్పి మా పిల్లలిద్దరు అయితే రెడీ అయిపోయారు. రెడీ అయిపోయి అయితే వాళ్ళైతే టీవీ ఒకటి చూస్తున్నాడు, ఒకడేమో టిఫిన్ చేస్తున్నాడు. ఇంక ఈయనైతే ఇంట్లో పూజ చేసుకుంటున్నారు. ఇంక ఇప్పుడైతే గుడికి కూడా వెళ్దామని చెప్పేసి ఈరోజు సోమవారం, అలాగే ఆరుద్ర నక్షత్రం అదేనంటండి, చాలా మంచిదంట ఈ రోజు అయితే భోగి రోజుని. ఇంకా అందుకని చెప్పేసి మేము గుడికి కూడా వెళ్దాం. అయినా మామూలు పండగకి అయితే గుడికి వెళ్తాం కదా, ఇంకా అలాగే వెళ్దామని చెప్పేసి అయితే ఇక్కడ రెడీ అవుతున్నాం. ఓ పక్కనైతే మా చిన్నోడు ఇన్వర్టర్లో నీళ్ళు ఏవో లేవని చెప్పేసి నీళ్ళు అయితే వేస్తున్నాడు. ఇంక కరెంట్ అది తీసేసి ఈయనేమో వద్దు నేను వేస్తానులే దిగన్నా కూడా వింటలేదు. మా చిన్నోడికి చాలా ఇష్టం అండి ఇలాంటి పనులు అంటేని. ఇలా బండ్లు ఏమన్నా చేయడం, స్టవ్వులు, ఇలా ఇన్వర్టర్లో మొత్తం వీడికి చాలా ఇంట్రెస్ట్. ఇలాంటి పనులు ఎవ్వరు చెప్పక్కర్లేదు, టక్ టక్మని అయితే చేసేస్తాడు. మా పెద్దోడికి ఏమో ఇలాంటివి అసలు సెట్ అవ్వవు, వాడికి రాదు కూడా. ఆడు కామ్గా చదువుకోవడం, కుదురుగా ఉండడం అంతే అంతవరకుని. ఈడైతే మాత్రం చాలా హుషారండి మా చిన్నోడైతేని. ఇంక ఇక్కడైతే ఎప్పుడులాగే ఇంక ఫొటోస్, మనకి ఫొటోస్ అయితే తీసుకోవాలి కదా ఏ పండుగ వచ్చినా, అంటే ఇవే కదండి మనకు గుర్తుండిపోయి. ఇంక అందుకని చెప్పేసి ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం మా నాన్న నేను. ఇంకా ఇప్పుడైతే ఇంకా మేము గుడి దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం. గుడి దగ్గరికి వెళ్దాంలే అని చెప్పేసి ఇంక నలుగురు వెళ్తున్నాం. మా అమ్మ మా నాన్న తర్వాత వెళ్తామన్నారు. ఇంకా అందుకని చెప్పి మేమైతే గుడికి బయలుదేరుతున్నాం. ఇంకా అక్కడైతే మా మాన్యమ్మ వాళ్ళు కూడా బయలుదేరారంట. అక్కడ మాన్యమ్మకి అయితే భోగిపళ్ళు అవి వేసేసి వాళ్ళు కూడా బయలుదేరారు. ఇక్కడికి మేము గుడిలోకి వెళ్ళి వచ్చేసిన తర్వాత టిఫిన్ చేద్దామని చెప్పేసి పిల్లలు అయితే చేసేసారు. ఈయన అయితే నేను చెయ్యాలి. ఇంకా గుడికి అయితే వెళ్ళి వచ్చేసి ఇంకా అప్పుడు చేద్దామనేసి మేమైతే బయలుదేరామండి. పండగలు అంటే ఇంతకు ముందులాగా ఏమీ లేదు, మామూలుగా పండగ వండుకోవడం, తినడం, జనంతో. అంటే ఇంకా మా తమ్ముడాళ్ళు కూడా, మా తమ్ముడాళ్ళు ఎప్పుడు వచ్చినా మాకు పండగలండి, ఇదే కాదు. అంటే వాళ్ళు వచ్చినప్పుడు ఇంచుమించు మా పెద్దోడు కూడా ఏదో రకంగా అప్పుడే వస్తాడు కాబట్టి మాకు ఇంకా మా తమ్ముడాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడే మాకు ఏ పండగ కిందే ఉంటుంది కాబట్టి మాకు పండగ అంటే ఇలానే ఉన్నది. ఇంక ఇక్కడైతే గుడికి వచ్చేసాం. నేను వెళ్తాను, వీడియో తీరా.
క్యాంటీన్లో తినేయాలంటే తినేయచ్చు. తినేనా చెప్పు.
ఇంక గుడుల దగ్గర నుంచి అయితే ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా స్వీట్స్ అయితే తీసుకొచ్చారండి నేనైతేని. ఇంక ఈ స్వీట్స్ అయితే తినమంటుంది. అంటే సున్నుండలు తినాలి ఫస్ట్, కాకపోతే సున్నుండలు కొంచెం అంటే చెయ్యొద్దన్నాను. మాకు ఎక్కువ తినరండి సున్నుండలు అని జంతికలు అని ఎక్కువ అయితే పిల్లలు తినరు, ఈయన తక్కువే. నాకు అసలు నచ్చే నచ్చదు సున్నుండలు అలాంటివి ఏవి.
ఫోన్ చేయనా?
ఇంక అందుకని చెప్పి మా అమ్మనైతే పండగని మేమైతే ఏవి చేసుకోలేదు. ఇంక పండగ వెళ్ళిన తర్వాత అయితే చేస్తాం. అది కూడా పెద్దోడికి హాస్టల్కి అది ఇవ్వాలి కాబట్టి ఎవరికైనా పెట్టుకోవాలి కాబట్టి అప్పుడైతే చేస్తాం. ఈ పండగలు అయితే అసలు నేను ఏమీ చేయొద్దన్నాను. చేత్తో చెప్పు
నమస్తే పెట్టు.
భోగి, హ్యాపీ భోగి అని చెప్పు.
హ్యాపీ భోగి. చెప్పు, వెరీ గుడ్ కదా, చెప్పు భోగి.
హ్యాపీ భోగి అని చెప్పు.
అదిగో అదిగో చీమ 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 చీమ.
అది ఎలక్షన్లో చోటు లేని వాళ్ళు ఎవరు పండగ వస్తారు కదా, రోడ్లు బాబు తిట్టుకుంటారని.
అందరూ ఆఫ్ చూసి ఆశ్చర్యకరంగా వదినా.
అలాగే చూపిస్తున్నాను నేను. ఇదిగో బావ.
సోఫా రూపురేఖలు చూసారా?
అయిపోయి.
ఓ వీడియోగ్రాఫర్ వస్తుంది.
బాగా వెళ్తూ ఉన్నావా?
మా ఆవిడ బొజ్జ చూపించు. మా లోపలికి లోపలికి.
కర్రీస్ చూపించేస్తే అయిపోతుంది. చందుగాడు పిలక.
ఇప్పుడు అది
స్టైల్ స్టైల్. ఏయ్ ఇంకోండి ఇక్కడ మా మరదలు అయితే వాళ్ళు వచ్చేసారు. వచ్చేసాక ఇంక భోజనాలు అది చేసేసి ఇంక మా నాన్న నేను మా మరదలు మా అన్యమ్మతో అయితే బయట అయితే కూర్చున్నాం. అది అస్సలు మమ్మల్ని కుదిరించట్లేదండి. వచ్చిన పావు గంట అయిందేమో కానీ కాల్చుకు తినేస్తుంది. ఇంక ఇలా బయట అయితే కూర్చున్నాం. ఇంకా కూర్చుని దాన్ని అయితే ఆడిపిస్తున్నాం. ఎంత అంటే అంత మాకు నిన్న వచ్చాం కానీ పెద్దగా ఏం తోచలేదు. అలా ఎక్కడో చోట కూర్చున్నట్టు ఉంది. ఇంక ఇవాళ నుంచి అయితే మాకు వీడియోలు తీసే అంత టైం కూడా ఉండదేమో అనుకుంటున్నాను. అలా తినేస్తుంది ఇదైతేని. ఇంక ఇది ఇలా ఆడుతుంది. మాన్యం లేకపోతే మాత్రం మా అమ్మ ఇంటి దగ్గర అస్సలు ఉండలేమండి. ఎందుకంటే ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉంటారు. మాకు అంత పెద్దగా తెలియదు కదా ఇక్కడ ఎవరును.
అందుకే నాకు ఫస్ట్ తీసా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఎత్తు కదా, హాయ్ చెప్పు, హాయ్. హ్యాపీ హ్యాపీ భోగి కోతి హ్యాపీ భోగి అందరికీ హ్యాపీ భోగి శుభాకాంక్షలు.
హ్యాపీ నానా
Money happy to you, happy to you.
Happy to చెప్పు.
తుడుచుకోండి సార్ ఇద్దరు. ఒకసారి తిరుమలదానా
ఇదిగోండి మా మరదలైతే వాళ్ళ అమ్మగారి ఇంటికాడ నుంచి అయితే తీసుకొచ్చింది అరిసెలు, జంతికలు, కజ్జికాయలు సర్దేసుకోసారి. మా మరదలు అయితే వాళ్ళ అమ్మగారి ఇంటికాడ నుంచి తెచ్చి నేనైతే డబ్బాలు వేసాను. ఇంకా అందుకని చెప్పేసి మేము పెద్దగా ఉండమండి, ఎందుకంటే సరిపోతాయి ఇలాగా పెద్దగా ఏం తినేయం కూడా, ఎందుకంటే ఇంట్లో ఏవో ఒకటి చేసుకుంటాం కదా. ఇప్పుడైతే స్నాక్స్ అంటే అల్లం ఉల్లి పకోడీ అయితే వేస్తున్నాం, ఇంక ఎలా సరిపోతుంది. మా డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్లు అయితే చెప్పండి. మా మరదలు నేను సేమ్ సేమ్ అయితే ఏంటి పెళ్ళి అయిన కాడి నుంచి కూడా ఇలాగే తీసుకుంటున్నాం ఎప్పుడూను. అంటే చీరలు కూడా తీసుకునేవాళ్ళం కానీ ఇప్పుడు కొంచెం తగ్గించాను, ఎందుకంటే ఎక్కువ చీరలు నేను కట్టుకుంటాను, మా మరదలు ఎక్కువ కట్టుకోదు కదా, వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పేసి డ్రెస్సుల వరకు అయితే ఇద్దరు ఒకలాంటివి తీసుకుంటున్నాం. చీరలు అయితే మాత్రం ఎక్కువ అయితే తీసుకోవట్లేదు, నేను తీసుకుంటున్నాను దానికి తీయట్లేదు. నాతో పాటు తనైతే కట్టుకోలేదు కదండి బయటకు వెళ్ళినప్పుడు అది చీరలు అని చెప్పేసి ఇంకెలా అయితే తీసుకుంటున్నాను. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఈ సంవత్సరం మొత్తం షాపింగ్ మొత్తం నాకు చండీరామ్ డిజైనర్ స్టూడియోలోనే అయితే అయిపోయింది. చాలా కంఫర్ట్గా ఉన్నాయి. నేను ఈ సంవత్సరం మాత్రం చాలా బాగా అనిపించింది నాకు బట్టల విషయంలో అయితేని. మా ఇద్దరికి కూడా ఈ ఫ్రాకులు చాలా బాగా అనిపించింది, చాలా తేలిగ్గా ఉన్నాయి, చాలా కంఫర్ట్గా కూడా ఉన్నాయి.
చూపించు చూపించు.
ఇక్కడైతే
నేను ఫోటో ముందుకు పడుతుందని జరుపుదామని వెనక్కి చేయగలుగుతుంది. ఇదేం ప్రాబ్లం అని చూస్తే దాని మీద ఉంది. ఇది కాబట్టి స్విచ్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం ఏం తిట్టేస్తున్నారు తంటారు అది నాకేమో పిల్లలు తీసుకుని బయటకు వెళ్ళిపోవడం, అత్తగారు ఇంటికి వెళ్ళిపోవడం, ఊరు వెళ్ళిపోతారు, నేను చచ్చిపోతాను, ఎప్పుడు బయటకు బయటకు పంపిస్తారు వాళ్ళని. వాళ్ళేమో షాప్కి షాప్కి పంపిస్తారు వాళ్ళిద్దరిని. ఈ చేపలు కట్టేసి నీళ్ళల్లో వేసేసి నానా
ఇంకా భోగిపళ్ళు వేద్దామని అయితే ఇంక మా తిప్పలు అయితే మామూలుగా లేవండి దీంతో. ఇంక పొద్దున్న అయితే అయిపోయింది. ఏం చేశారు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఏం చేశారు, సర్లే మేము కూడా ఏందాలే కాసేపు సరదాగా అని చెప్పేసి అనుకున్నాం. కానీ మమ్మల్ని అయితే అస్సలు చేయనివ్వట్లేదు ఏమీ. బట్టలు కూడా వేయనివ్వట్లేదు. ఎన్ని జతలు ఇప్పుతుందో రోజుకి బట్టలు, ఒకటి వేసిన 10 నిమిషాలకే నచ్చలేదు అంటుంది. కొంచెం ఫ్రాకులు లాంటివి కొంచెం తేలిగ్గా ఉన్నాయి మాత్రం అయితే ఉంచుకుంటుంది. కనమయ్య అయితే అసలు ఏం ఉంచుకోవట్లేదు. ఇంక మా మాన్యం వచ్చిందంటే ఇంక నాకు వీడియోస్ తీయటం కూడా కుదరదండి. ఎందుకంటే నేను ఇంకా మర్చిపోతాను దీని హడావుల్లోని. ఇంక అంత అలా ఉంటుంది అత్త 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 అని చెప్పేసి దీనికి విసుపన రాదు అత్త అత్త అంటానికి.
కారుడా నీటి ఆడదు తప్ప.
ఇప్పుడు వెళ్దాం ఉంటుంది, ఎందుకంటే ఇది చాలా రీజను.
గాడి మనుషులు ఆయన గాడి మనుషులు కూడా బాబా ఎందుకు అది తెలిసి దొరగాను.
ఎదురొస్తుంటేనే మాకు భయం వేస్తుంది. తెలుసు. వాళ్ళు ఎదురొస్తుంటే మనం సైడ్ అయిపోవాలి, అంత రీజన్ వచ్చేస్తారు ఈగలాగా.
కూర్చో కూర్చో అమ్మ చేత కూర్చో
వస్తారు బళ్ళు.
వస్తున్నాను
కూర్చో, అమ్మ చేత అమ్మ చేత.
అది ఎక్కడ
మాన్యా, ఇగో నీకు చెప్పిన.
చాలానే.
కొట్టున్నాడు.
ఇగో.
ఇంకా తీసుకురాలేదమ్మా.
ఉగ్గు పెట్టినా ఏం కాదు బేబీ షార్కా. ఓకే మరి కూర్చోయే, కదులుతుంది కూర్చో. ఆ కింద పడే, సిప్పి పడే, సిప్పి పడే, అది కూడా పడే, అది కూడా పడే.
ఇక్కడ చసేస్తుంది, ఇక్కడ అంతా చసేస్తుంది పాడే.
చీమలు ఉన్నాయి దానిలో బాబా చి.
ఓ యమ్మీ.
ఇంకో మానే చూడు, మీరు అంటారండి.
ఎల్లు అత్తలు.
కుక్క ఇదిగో.
అమ్మ వావ్ మాన్యా.
వెయ్యని ఇప్పుడు వచ్చే.
ఒక్కొక్కసారి సత్యం చాలు పొద్దున్నే
పొద్దున వేసారు కదా, ఇప్పుడు మామూలుగా వేసేయండి.
మీరు కూడా పట్టుకోండి.
ఎడిట్ నేను తెస్తాను వెళ్ళు. షార్ట్ వీడియో కూడా ఫుల్ వీడియో కూడా తీయాలి.
చేప పెట్టినా, ఫిష్ పెట్టినా.
ఒకసారి రండి. మూడ్ మారిపోకుండా వేసేయండి మామూలుగా.
కోఆపరేట్ చేయట్లేదు.
షార్ట్ వీడియో కూడా.
నేను వేస్తానమ్మా, నేను వేస్తలేదు,
వద్దు, వేయట్లేదు.
బాబాయ్ అయ్యి
చాలా చూడు.
ఇంకో చేప చూస్తారంట, చేపని చూపించామా?
అమ్మా అమ్మా, రేపు ఏం చేయాలి నీకు చెప్పు.
కిస్ అంటే కిస్ అంటే కిస్ అంటే ఇంకే
లేవమ్మా, ఇగో కాసేపు ఉండు.
అయిపోయింది.
కిస్ అంటే ఇవి మా కిస్ అంటే
ఇలా అంటే
చెల్లు రండి.
ఇవన్నీ ఎత్తారు, ఎవరో ఎత్తునో లేరు. సైకో సాంబార్ మధ్యలో
కూర్చోండి పక్క
నేను
దానికి ఇచ్చేస్తేనే బెటర్.
వీడియోనా? ఫోటో.
హైదరాబాద్
ఫోటో వీడియో కూడా.
మొత్తం ఏరియా అందరూ కూడా హైదరాబాద్ మనుషులు అక్కడ తెచ్చుకుంటారు. 20,000 30,000 కేటాయించుకుంటారు.
ఇంక మళ్ళీ భోగిపళ్ళు అది అయిపోయిన తర్వాత అయితే ఇంక నేను చపాతీ పిండి అయితే కలుపుతున్నాను, చపాతీ చేద్దామని చెప్పేసి. అలాగే ఇంకా కర్రీ వచ్చేసి పన్నీరు జీడిపప్పు అయితే వండుదామని చెప్పి ఇంక ఇక్కడైతే ఇది కలిపేసిన తర్వాత కర్రీ అయితే చేసేస్తానండి. కర్రీ చేసేసిన తర్వాత అయితే ఇంక మామూలే, ఇంకా అంటే నేను ఏది క్లియర్గా తీయట్లేదు, కుదరట్లేదు, మర్చిపోతున్నాను. అక్కడంటే మన ఇల్లు కాబట్టి మనకు అన్నీ ఒకలా జరుగుతుంది. ఇంక ఇక్కడైతే ఇంక ఇంతమంది మీద నాకు ఇంకా గుర్తు రావట్లేదు. ఎవరైనా తీస్తుంటే తీస్తున్నారు, లేదంటే మాత్రం ఇంక అసలు ఏది నేను ప్రాపర్గా అయితే తీయట్లేదండి. ఇంక ఇలా అయితే అయిపోతుంది మా సంక్రాంతి అయితే. మా భోగి అయితే ఇలాగైతే అయింది ఈరోజు మా మాన్యతోటి. ఇంక ఈ 4 రోజులు ఇంక నాది ఇలాగే ఉంటుందిలేండి, అంత ఏమీ బాధ్యతగా ఉండదో, చేయాలంటే చేయటం, తినాలంటే తినటం అన్నట్టు ఉంటుంది. ఇంక పిండి అయితే కలిపేసాను కదా, ఇంక లోపలికి వచ్చేసి పన్నీర్ కర్రీ అయితే మొదలు పెట్టేసాను. ఓకేనండి, వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye. Bye చెప్పు, బాయ్ చెప్పు.